అలాగే విశ్వంరావు సార్ గారిని కూడా ఆహ్వానిస్తున్నాం.
వచ్చిందా? ఓకే, అది వీడియో.
ఇప్పుడు వీడియో చేయి.
పర్యావరణాన్ని కాపాడుదాం, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం,
పర్యావరణాన్ని కాపాడుదాం,
ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం,
ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం,
భూగర్భ జలాలను నింపుదాం,
భూగర్భ జలాలను నింపుదాం.
ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం, వర్షాలను
మీ అందరికీ ధన్యవాదాలు. ఈరోజు యాక్షన్ ఎయిడ్ సంస్థ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గిద్దాం, ప్లాస్టిక్ వాడక నివారణ దినోత్సవం సందర్భంగా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి మీరందరూ కూడా సహకరించినందుకు మీ అందరికీ తెలుసు ఈ ప్లాస్టిక్ వల్ల ఏమవుతుందో అనేటటువంటి విషయాన్ని మనం మాట్లాడుకున్నాం. కాబట్టి ఈ సంస్థ అంటే దాదాపు భారతదేశంలోనే యాక్షన్ ఎయిడ్ ఆ సంస్థ ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఒక అవగాహన కార్యక్రమాన్ని తీసుకుంది. కాబట్టి ఆ సంస్థకు కూడా మనం ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ సిబ్బందికి, మాకు సహకరించిన వాళ్ళకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ ప్రస్తుత కాలంలో మన పరిసరాలు పరిశుభ్రత అనేది చాలా అవసరం. కనుక మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా, మార్కెట్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, షాపులకు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సంచులు కాకుండా, వేరే సంచులు కాకుండా ప్లాస్టిక్ ఇస్తున్నారు కనుక దాని వలన చాలా నష్టాలు ఉన్నాయి. దాన్ని ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఎక్కడికి అక్కడ పాడేస్తే మన దగ్గర మనం ఇక మన ఇంట్లో ఆవులు, ఎడ్లు. సరే ఫోటో తీసు, వర్షం వస్తుంది, పెద్ద వర్షం వస్తుంది, తీసేయి. రండి రండి.
ఒకటి పెట్టుకున్నాం అనమాట, ప్లాస్టిక్ రహిత KGBV తెలంగాణలో ఫస్ట్ మాదే ఉండాలని.